Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. అంటే శ్రమలో సైతం వాళ్ళు సంతోషంగా ఉన్నారు అన్న విషయాన్ని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఏదైనా శ్రమలో ఉన్నావా? నీ శ్రమను బట్టి ఒకవేళ నీవు కృంగిపోయి ఉన్నావేమో, శ్రమ అంటే ఒకవేళ నీవు పరీక్షించబడుతున్నావేమో అని ఆలోచించావా? అంతేకాదు, నీ శ్రమలో సైతం నీవు సంతోషంగా ఉండాలని కూడా ఇక్కడ వాక్యం చెప్తుంది. మరి నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. శ్రమ వచ్చిందని ప్రభు నుంచి దూరం అవుతున్నావా? లేదా ప్రభువుని విడిచిపెట్టేస్తున్నావా? లేదా ఆయన దూషిస్తూ ఉన్నావా? ఇలాంటి పరిస్థితిలో నీవు ఉన్నావేమో. అందుకే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. అపొస్తలుడైన పౌలు మాటలు మనం ఇక్కడ చక్కగా గమనించాలి. వాళ్ళు శ్రమలో సైతం దేవుని యొక్క పరీక్షకి గురి గురైన సమయంలో కూడా మరి సంతోషించి విజయాన్ని పొందుకున్నట్లుగా అక్కడ రాస్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, నీకు శ్రమ కలిగితే నీవు కూడా కొన్నిసార్లు దేవుని చేత పరీక్షించబడుతున్నావని అర్థం చేసుకో. అంతేకాకుండా ఆ పరీక్షా సమయంలో నీ ఓర్పు కలిగి జీవిస్తే నీ శ్రమ వెనకాలే, శ్రమ అనంతరమే నీకు గొప్ప సంతోషము, మేలు దేవుడిస్తాడు. కాబట్టి నీకు ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యం. ప్రభువుని బట్టి నీవు అది మాదిరిగా తీసుకోవాలి. నీ శ్రమలో సైతం నీవు సంతోషించగలిగితే అనేకులు నిన్ను చూసి క్రీస్తు వైపు తిప్పబడతారు. అంతేకాదు, మరి ఎలా సంతోషించగలుగుతున్నావు నీవని వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు దేవుని వైపు రాగలుగుతారు. అనేకులు రక్షణ మార్గంలోకి ప్రవేశిస్తారు. కాబట్టి శ్రమలో సైతం సంతోషించడం నేర్చుకో. శ్రమ దినం నువ్వు కుంగిపోతే చేతగాని వాడు అవుతావని గమనించి నీ శ్రమలో సైతం నీవు మరి సంతోషంగా ఉండు. ప్రభు నీకు తప్పకుండా మేలు చేస్తారు. ఆమేన్.